ఆదివాసులందరూ కూడా అదేవిధంగా ఇతర వర్గాలందరూ కూడా ఆందోళనకు గురయ్యారు. అక్కడ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆదివాసులందరూ కలిసి, ప్రజా సంఘాలు కలిసి ఏదైతే ఆ జీవోను వెంటనే రద్దు చేయాలని ప్రభుత్వాలకు విన్నవించినప్పటికీ కూడా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నిన్ననే ఒక మెమో జారీ చేయడం జరిగింది. ఆ మెమో ఏదైతే మెమో తీసుకొచ్చారో ఆ మెమోలో స్పష్టంగా ఉంది, తాత్కాలికంగా నిలుపుదల అనే ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఈ ఉద్యమాన్ని పక్కదోవ పట్టించడానికి కంకణం కట్టుకున్నటువంటి వాళ్ళు ఆ రోజు బంధు అందరూ కూడా అన్ని ప్రజా సంఘాలు బంద్లో పాల్గొంటే వాళ్ళేమో వాళ్ళ కార్యక్రమాల్లో నిమగ్నమై ఉండి ఇవాళ వాళ్ళే అభిషేకాలు, వాళ్ళే ఫ్లెక్సీలకు పాలు పోసే పరిస్థితి తీసుకొచ్చారు. కానీ ఆ జీవో మాత్రం ఈ రోజు వరకు రద్దు అనేది కాలేదు. ఆ స్పష్టంగా ఆ మెమోలో చెప్పడం జరిగింది, వీళ్ళందరూ కూడా మెమోని చూసి అన్న కనీసం ఆదివాసుల పైన మమకారం చూపెడతారో కనికారం చూపెడతారో కానీ ఆ జీవోలో ఏమున్నదో ఒక్కసారి మీరు చదవండి. ఆ జీవో చదివిన తర్వాత మెమోలో ఏమొచ్చిందో, ఆ జీవోలో ఏమున్నదో అప్పుడే మీరు ఇవన్నీ చేయాలి. మీరు చిడాయిస్తారో మరి ఏం చేస్తారో కానీ వాళ్ళ ఆదివాసీ సమాజం అంతా కూడా గందరగోళంగా ఉంది. ఈ జీవో తీసుకురాకుంటే ఆదివాసులు ఆందోళన ఎందుకు చెందుతారు? రోడ్డు మీద ఎందుకు వస్తారు? మీరే జీవో తీసుకొస్తారు, మీరే సంబరాలు చేస్తారంటే ఆదివాసులు ఊరుకునే పరిస్థితుల్లో లేరు. ఏదైతే జీవో తీసుకొచ్చారో ఆ రోజు ఏవైతే యాభై సంఘాలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కార్యాచరణ చేశారు, ఖచ్చితంగా ఆ కార్యాచరణ కొనసాగుతుంది. మా ఉద్యమం ఆగేదే లేదు. ఏదైతే నలభై తొమ్మిది జీవోని రద్దు చేసేంత వరకు మేము అందరం కూడా ఐక్యంగా ఉండి ఖచ్చితంగా జీవో రద్దు అయ్యేంత వరకు కూడా మేము పోరాడతాం. మా ఉద్యమ ఉద్యమంని కొనసాగిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.